హాయ్ అండి, welcome back to our channel Suneethas ideas and vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగానే ఉన్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, వాటిని అయితే క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. అవి అయితే క్లీన్ చేస్తూ ఉంటాను. వీడియో బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉంటుంది. ఇంకా నేనైతే ఈరోజు నా ప్రెగ్నెన్సీ miscarriage గురించి అయితే చెప్దామని అనుకుంటున్నాను. అది ఎలా జరిగింది ఏంటి అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా వీడియోలో చూడండి. ఫస్ట్ అయితే మాకు ట్వంటీ ట్వంటీ జనవరిలో మ్యారేజ్ అయిందనమాట. తర్వాత ఫైవ్ మంత్స్కి అంటే ఆగస్ట్లో అయితే నేను కన్సీవ్ అయ్యాను. ఫస్ట్ బేబీ అయితే పుట్టాడనమాట. జ అంటే ఫిబ్ ఏప్రిల్లో నా డెలివరీ అయింది. బాబు అయితే పుట్టాడు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో. నెక్స్ట్ ఇంకా తర్వాత ఏం జరిగిందంటే, కొంచెం గ్యాప్ ఉంటే బాగుంటుంది కదా, మరి వన్ ఇయర్ టూ ఇయర్స్ ఎమ్మటెమ్మటనే ఉంటే వాళ్ళు సరిగా ఎద ఎదగలేరు అని చెప్పి కొంచెం గ్యాప్ ఉంటే, అది కాక నాకు సి సెక్షన్ అనమాట డెలివరీ, అందుకని చెప్పి ఎమ్మటెమ్మటనే డెలివరీలు అని చెప్పి సర్లే కొంచెం అయితే గ్యాప్ తీసుకుందాం అని చెప్పి ఒక టూ ఇయర్స్ అయితే గ్యాప్ తీసుకున్నాము. అప్పుడు మా రిషికి టూ ఇయర్స్ నిండాయి అనమాట. టూ ఇయర్స్ నిండి థర్డ్ ఇయర్లోకి ఎంటర్ అవుతున్నాడు. అంటే వాడు బర్త్డే రోజు మళ్ళీ ఏప్రిల్కి అప్పటికి నేను కన్సీవ్ అయ్యాను. అంటే ఒక వన్ మంత్ అవుతుంది, అంటే తెలియదు కదా అప్పటికే పీరియడ్ మిస్ అయ్యి ఒక టెన్ డేస్ అవుతుంది. ఇంకా సర్లే కన్ఫామ్ అయ్యింది అని చెప్పి మేము ఇంకా అప్పటికి టెస్ట్ కూడా చేసుకోలేదు, నాకు బాగా గుర్తుంది. వాడు బర్త్డే అయిన వాడు థర్డ్ ఇయర్లోకి ఎంటర్ అయ్యాడు, అప్పుడు నేను కన్సీవ్ అయ్యాను అనమాట. ఇంకా తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ వచ్చింది. తర్వాత టెస్ట్ చేసుకున్న తర్వాత ఇంక వెంటనే హాస్పిటల్కి వెళ్ళామంటే ఫిఫ్టీన్ డేస్ ఆగామన్నమాట పీరియడ్ మిస్ అయిన తర్వాత. తర్వాత ఇంక హాస్పిటల్కి వెళ్తే ఇంకా వాళ్ళు బ్లడ్ టెస్ట్, స్కానింగ్ అవి చేశారు. చేసిన తర్వాత అన్నీ చెక్ చేసి స్కానింగ్ కూడా తీశారు. స్కానింగ్లో అయితే బాగానే ఉంది, బేబీ పిండం అయితే ఏర్పడింది, సిక్స్ వీక్స్ హార్ట్ బీట్ కూడా వచ్చింది అని చెప్పారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ఇంకా తర్వాత ఇంకా మెడిసిన్స్ అవి తీసుకొని ఇంటికి వచ్చాము. అప్పుడు కూడా ఏప్రిల్ మే కదా, బాగా ఎండాకాలం అనమాట. అరే అయినా కానీ ప్రెగ్నెన్సీ బాగానే కంటిన్యూ అయ్యింది, బాగానే ఉంది. ఇంకా ఇంకా మెడిసిన్స్ అవన్నీ మళ్ళీ టూ వీక్స్ అంటే ఫిఫ్టీన్ డేస్కి రాస్తారు కదా, మళ్ళీ టూ వీక్స్కి రాశారనమాట. టూ వీక్స్ ఇంకో ఫైవ్ డేస్కి మేము ఎక్స్ట్రా ఉన్నాము, వెళ్ళ వెళ్ళలేదు. వెళ్ళకుండా త్రీ వీక్స్ గడిచిందనమాట. త్రీ వీక్స్ తర్వాత ఇంకా మళ్ళీ చెకప్కి వెళ్ళాము. ఇంకా అప్పుడు మేడం ఏమన్నారంటే, పోయినసారి చిన్న పిండమే కదమ్మా, సిక్స్ వీక్స్, ఇప్పుడు కొంచెం పెరిగిందో లేదో చెక్ చేద్దాము అని చెప్పి స్కానింగ్ వేశారు. మళ్ళీ మేమేమనుకున్నామంటే అప్పుడు స్కానింగ్ తీశారు కదా, హార్ట్ బీట్ అంతా బాగానే ఉంది కదా, ఇంకా ఈసారి మెడిసిన్స్ ఇచ్చి పంపిస్తారేమో అని మేము అనుకొని వచ్చాము. కానీ సరే పెరిగింది, బేబీ గ్రోత్ ఎలా ఉందో చూడాలి కదా అని చెప్పి మేడం మళ్ళీ స్కానింగ్కి రాశారు. ఇంకా స్కానింగ్ తీసిన తర్వాత ఇంకేం లేదు, ఇంకా మేమైతే షాక్ అనమాట. ఇంకా మేడం అయితే బేబీ హార్ట్ బీట్ తెలియట్లేదమ్మా అని చెప్పి ఇంకొక స్కా ఇంకొకసారి వేరే చోట బయట స్కానింగ్ ఉంటుంది కదా అక్కడికి రాశారనమాట. ఇంకా అప్పుడే ఇంకా నా మొహం చూ అయితే చూడండి, ఇంకా అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. మేము మా నార్మల్గా ట్యాబ్లెట్స్ అయితే తీసుకుందామని చెప్పి హాస్పిటల్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా ఇంకా అలానే ఇంకా ఇంకా అలానే మళ్ళీ వేరే స్కానింగ్కి అయితే వెళ్ళాము ఏడ్చుకుంటూ. అసలు ఇంకా నా మొహం అయితే ఇంకా అప్పుడు అసలు ఏంటోనండి. ఇంకా ఇంక వెళ్ళిన తర్వాత అక్కడ కూడా స్కానింగ్ తీసిన అదే రిపోర్ట్, ఇంకా లోపల ఎలా ఉందనేది ఎక్కడ చూసినా అదే రిపోర్ట్ కదా. కాకపోతే మేడం పోయినసారి ఉంది కదా ఏమన్నా ఇక్కడ ఏమన్నా తెలియట్లేదు అని చెప్పి బయటకు రాశారనమాట. ఇంకా అక్కడ కూడా అలానే ఉంది. ఇంకా చాలా అంటే చాలా ఏడ్చాను ఫ్రెండ్స్, అసలుకి ఎంత బాధపడ్డానంటే. ఇంకా తర్వాత మేడం చెప్పింది ఏంటంటే అప్పుడు సిక్స్ వీక్స్ కదమ్మా, ఇప్పుడు నైన్ వీక్స్ అయింది ప్రెగ్నెన్సీ, ఈ రెండు మూడు రోజుల్లోనే హార్ట్ బీట్ అయితే ఆగిపోయింది అని చెప్పారు. అంటే బ్రా బాగానే గ్రో అయింది ప్రెగ్నెన్సీ, దానికి ఏ ఇప్పుడు దాకా బాగానే ఉంది. నైన్ వీక్స్ అంటే ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అనమాట. త్రీ మంత్స్ కంప్లీట్ అవుతుంది ఇంకో టూ వీక్స్, ట్వెల్వ్ వీక్స్ కదా. ఇంకా ట్వెల్వ్ వీక్స్కి త్రీ థర్డ్ మంత్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ వస్తుంది. ఇంకా ఈ టైంలో ఇలా జరగడం చాలా అంటే చాలా బాధగా అనిపించింది. ఇంకా తర్వాత మేడంని అడిగితే అవుతాయమ్మా, అవ్వకుండా ఎలా ఉంటాయి అబార్షన్స్ అని చెప్పారు. అది కాక మళ్ళీ మాది మేనరికం అనమాట, దగ్గర చుట్ట మేనరికమే. ఇంకా అదే ప్రాబ్లము, ఫస్ట్ బాబు బాగానే ఉన్నాడు కదా అని చెప్పి అన్నారు, బాగానే ఉన్నాడు. ఇంకా అన్నీ అలా జరిగిపోయాయి అనమాట. చాలా ఇప్పటికి కూడా తలుచుకున్నా కానీ చాలా బాధగా ఉంటుంది ఫ్రెండ్స్, అసలు ఎందుకు ఏంటి అని చెప్పి. అస్సలు మేమైతే అసలు అస్సలు అనుకోలేదన్నమాట. అస్సలు నార్మల్గా న్యాచురల్గా వచ్చింది ప్రెగ్నెన్సీ కూడా, చాలా బాగా గ్రో అయింది, ఎంత బాగున్నదాన్ని చివరికి ఇలా చేసుకున్నాను. చా ఇప్పటికి కూడా చాలా బాధగా ఉంటుంది నాకు, ఇప్పుడు నోరు మాట కూడా రావట్లేదు, ఆ గురించి తలుచుకుంటే ఏడుపు వస్తుంది అనమాట. తర్వాత ఇంకా అది అలా క్లీన్ చేయించుకున్నాము. తర్వాత ఇంకా అలా తర అయిపోయిన తర్వాత మళ్ళీ త్రీ మంత్స్కి మళ్ళీ కన్సీవ్ అవుతే ఇంకా ఈసారి వెంటనే వెళ్ళాము స్కానింగ్కి, హాస్పిటల్కి వెంటనే వెళ్తే ఇంక ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ తీసిన తర్వాత అక్కడ అప్పుడు హార్ట్ బీట్ రాలేదని చెప్పారు. సర్లే మళ్ళీ ఇంకా టూ వీక్స్కి రమ్మన్నారు. ఇంకా అప్పుడు వెళ్ళినాక మళ్ళీ హార్ట్ బీట్ రాలేదు. ఈసారి అయితే ఇంకా హార్ట్ బీటే లేదనమాట. ఇంకా అది కూడా మళ్ళీ అబార్ట్ అయిపోయింది. ఇంకా ఇలా వెంట వెంటనే అబార్షన్స్ అవ్వటం ఏంటి, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, ఇవన్నీ ఆలోచించి చాలా డిప్రెషన్గా ఫీ అయిపోయాను నేనైతే. చాలా బాధేసింది అనమాట. వెంట వెంటనే సరే అదే అలా అయిన తర్వాత మళ్ళీ నార్మల్గా అసలు సెకండ్ది అయితే ఎంత బాగా ట్యాబ్లెట్స్ వేసుకుంటూ అన్నీ ప్రాపర్గా ప్లానింగ్గా చేసినా కానీ ఇలా జరిగింది. అంటే నేను దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని మనం అది ఎలా జరిగింది ఏంటి అని తర్వాత ఆలోచించుకోవడం తప్పితే ఏం లేదు. మనకిచ్చిన అవకాశాన్ని ఇలా జరిగిందనమాట. ఇప్పటికీ కూడా మేము ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నాము. ఇంకా వెంట వెంటనే ఇలా రెండు టూ అయ్యాయి కదా, ఇక అక్కడ నుంచి కొంచెం ప్లేస్ అన్నా చేంజ్ అవుతే ఏమన్నా మంచిగా ఉంటుందేమో అని చెప్పి మేము ఇంక మా ఊరు నుంచి ఇక్కడ గుంటూరు గుంటూరు అయితే వచ్చాము. ఇక్కడైతే మేము రెంట్కే ఉంటున్నాం అన్నమాట. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో పాటు మేము ఇక్కడ ఉంటున్నాము. సో అది ఫ్రెండ్స్, ప్రెగ్నెన్సీలో ఎల్ ఎర్లీగా అయితే త్రీ మంత్స్ వరకు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమందికి ఈజీగా వస్తుంది, ఈజీగా గ్రో అవుతుంది. ఇంకా కొంతమందికి చాలా టఫ్ అనమాట. వాటి గురించి ఆలోచిస్తే మైండ్ ఎటు పోయి ఎటు వస్తుందో కూడా తెలీదు. ఇంట్లో పనులు, స్ట్రెస్, ఇలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ త్రీ మంత్స్ వాటికి మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది పిల్లలకి. అది ఫ్రెండ్స్, మీరు కూడా బ్లెస్ చేయండి అంత మంచి జరగాలని. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మన ఛా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.